అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. భావుకతకు పుష్కలంగా అవకాశం కల్పించే అంశాలతో వారం వారం కవుల, పాఠకుల హృదయాలను ఆకట్టుకునే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ సమాదర స్వాగతం. నా పేరు ముద్దు వెంకటలక్ష్మి, ఊరు బెంగుళూరు. గత వారం సమూహంలో ఇవ్వబడిన స్మృతుల దొంతరలలో అనే అంశానికి వచ్చిన అనేక కవితల్లోంచి సమూహ సలహాదారులు, సుప్రసిద్ధ కవి, విమర్శకులు, సాహితీవేత్త అయిన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసిన కవితల విశ్లేషణ చెయ్యబోతున్నాను. నిరంతర కాల భ్రమణంలో జరిగే సంఘటనలు, విశేషాలు ఒక వ్యక్తి మనస్సులో, మస్తిష్కంలో నమోదు అవుతూ జ్ఞాపకాల పేటికలో భద్రంగా ఉంటాయి. భావుకతే ఊపిరిగా జీవించే కవుల హృదయాల్లో అయితే ఈ స్మృతులు భిన్న భిన్న భావనలై నిరంతరం కదలాడుతూ ఉంటాయి. వారు మనతో పంచుకున్న తమ తమ అనుభూతులను దర్శిద్దాం పదండి. ఆది విజయలక్ష్మి శ్రీనివాస్ గారు తమ స్మృతుల దొంతరల్లోని కీర్తిశేషులైన తమ నాన్నగారి జ్ఞాపకాలను ఎంతో ఆర్ద్రంగా మనతో పంచుకున్నారు. ప్రతి పనిలోనూ ఆయనే గుర్తుకొస్తూ, ప్రతిబింబిస్తూ, పిల్ల తెమ్మెరై ఓదార్చుతూ ఉంటే ఆ అదృష్టానికి సంతోషించాలో, ఆయన ప్రత్యక్షంగా లేరని ఆ దురదృష్టానికి బాధపడాలో తెలియడం లేదు అంటూ ఉంటే మనకి కూడా కళ్ళు చెమ్మగిల్లుతాయి. మీ లాలిపాట, ఊయల ఆట, మంచి మాటల మూట, కోటి ఆశల కోట అని అంత్యప్రాసలతో ఆమె వర్ణించిన తీరు చాలా బాగుంది. అటువంటి తండ్రి అకస్మాత్తుగా దూరమవుతే ఎంత బాధగా ఉంటుందో ఊహించుకోవచ్చు. అయ్యింది మీ జ్ఞాపకాల దొంతర మా జీవితాలకు ఆసరా అన్న ముగింపు వాక్యం ఎంతో ప్రేరణదాయకంగా ఉంది.
వెగ్గలం ఉషశ్రీ గారు మొక్కలను పలకరిస్తూ ఒంటరిగా ఉండే సమయాలలో ఎన్నో స్మృతుల దొంతర కళ్ళ ముందు దొర్లుతుందంటారు. బాల్యంలోని గిల్లి కజ్జాలు, తరుణ వయసులోని అనుభూతులు కదలాడుతూ ఉంటాయన్నారు. కొమ్మ కొమ్మను స్పృశిస్తూ ఉండడం, సన్నగా తదియనాటి చందమామలా విచ్చుకునే పెదవులు, బాధామయ సంఘటనలు కళ్ళల్లో సెలయేరుల సృష్టికర్తలు. ఇట్లాంటి భావచిత్రాలు పఠితలను ఎంతగానో ఆకట్టుకుంటాయి ఈ కవితలో. కష్టం సుఖం జీవిత పాఠాల బోధకులు, జీవిత పయనమంతా ఓ జ్ఞాపకాల నిధి అని కవయిత్రి అన్న మాటలు అక్షర సత్యాలు. కటుకం కవిత గారు కాలం మంచుగడ్డలా కరిగిపోయినా మధుర స్మృతులు మాత్రం మనోఫలకంపై చెక్కబడిన శిలాశాసనంలా నిలిచి గుర్తుకొస్తాయి అంటూ అర్థవంతమైన ఎత్తుగడతో మొదలుపెట్టి ఆలంకారిక శైలిలో మంచి కవితను అందించారు. బాల్య స్మృతులను ఎదబావిలో గెంతులు వేసే చేపపిల్లలతోనూ, కౌమార వయస్సులో అనంతమైన భావాలతో పరుగులు తీసే గుర్రాలతోనూ, యవ్వనంలోని జయాపజయాలను చిందులు వేసే తూనీగలతోనూ సరిపోల్చడం ఎంతో బాగుంది. కష్టాల కడగండ్ల సునామీలను కూడా తలుచుకుంటూ ఎన్నో తీపి చేదు జ్ఞాపకాల దొంతరలు దొర్లుతూ ఉంటాయి అంటారు. ఆమె అన్నట్లు బడిలో చదివిన పాఠాల కంటే బతుకు నేర్పిన అనుభవ పాఠాలు మిన్న. కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారి కవిత ఆద్యంతము కవితాత్మకమై పాఠకులను ఎంతగానో అలరిస్తుంది. మనసు వేదికపై స్మృతులన్నీ నాట్యమాడే వేళ ఆనందం హాయిని వెంటబెట్టుకుని వస్తుందంటారు ఆవిడ. జ్ఞాపకాలు చాపపరుచుకుని ముచ్చట్లు చెబుతాయిట. మలి సంధ్యలో నవనవోన్మేషమేదో నగారాం రోగించిన భావన అనడం ఎంతో బాగుంది. జీవనయానంలో సుఖ దుఃఖాలు పోటీ పడుతూ ఉంటే అనుభవాలు న్యాయాధీశులై రాజీ కుదుర్చుతాయి అనే నూతన ఆలోచన వైఖరిని పాఠకులకు అందించారు ఆమె. ఇలా జ్ఞాపకాలు సీతాకోక చిలుకలై సయ్యాటలాడతాయని అందమైన శైలిలో కవితను అందించారు కవయిత్రి.
కుసుమంచి శ్రీదేవి సురేష్ గారు అంశానికి సరిగ్గా సరిపోయేటట్లు ఎప్పటికప్పుడు నూతన పేజీలు పరిచయం చేస్తూ కొత్త కొత్త ఆలోచనలకు ఊపిరి పోసే సంఘటనలను సృష్టించే ఓ కాలమా అంటూ కాలపురుషుని సంబోధిస్తూ ఆలోచనాత్మకమైన కవితను అందించారు. ఎన్నో స్మృతులను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి కన్నీటి పన్నీటి కళ్ళాపీలను చెక్కిళ్లపై జల్లి కర్మ ముగ్గులు వేయిస్తావు అనే మాటల్లో జీవన సత్యాన్ని దర్శిస్తాం. తాత్విక ధోరణి, సామాజిక స్పృహ ఈ రెండూ కూడా ఈమె ఈ కవితలో గంగా యమునల్లా ప్రవహించినట్లు అనిపిస్తుంది. జలాక్షరాలు అనే నూతన పదబంధ ప్రయోగం ఎంతో బాగుంది. మేజర్ రేళ్ల సంజీవ్ గారు మదిలో కదలాడే మరపురాని స్మృతుల దొంతరలను పాలు తాగడానికొచ్చిన లేగదూడల్లా కాళ్లల్లో కదలాడుతూ కమ్మని కావ్యానికి తగినట్లు అలంకరించుకొని కంటి నిండా మెదులుతూ ఉంటాయని చక్కగా సరిపోల్చి చెప్పారు. ఇంకా ఉవ్వెత్తున లేచిన లేత కిరణాల్లా, పచ్చికపై పడే ముత్యాల్లా మెరుస్తున్న బిందువుల్లా ఉన్నాయి జ్ఞాపకాలు అంటారు కవి. వెచ్చని నెగళ్ల మాటున సేద తీరినట్టు ఉంటుంది స్మృతుల ధ్యాసలో అంటారు ఆయన. కొమరవెల్లి అంజయ్య గారు ఆ జ్ఞాపకాల మోపు నెత్తిల మోస్తున్నా, సంకలేసుకున్న చంటి బిడ్డలా చూసుకుంటున్నా అంటూ వాడుక తెలుగు నుడికారంతో కలిసిన ఎత్తుగడతో కవితను మొదలుపెట్టి తుది వరకు అదే స్వరంలో కొనసాగించారు. ఉట్టి మీదికెక్కించిన స్మృతుల దొంతర అవధాని మెదడుకి గుర్తుంటుందని, పెరుగుమూతలా అందుతుందని, కానీ మతిమరుపు మాస్టార్లకి యాదికి రాదు అంటారు హాస్యంగా. భావాలకు తగ్గ పదాలు దొరకకపోతే జుట్టు పీక్కున్నంత పని అవుతుంది అంటారు ఎంతో సహజంగా. కవిత్వం రాసేటప్పుడు కలం పరిగెత్తాలంటే వంటకాలకు రుచినిచ్చే ఉప్పులా జ్ఞాపకాల ఝరి ప్రవహిస్తూనే ఉండాలి అని కలకాలం గుర్తుండిపోయే సందేశాన్ని అందించారు కవి. పద్మలత నరహరి గారు రహస్య పుటలు అనే శీర్షికతో అంశాన్ని ఒక భిన్నమైన కోణంలో ఆవిష్కరించారు. అందరి జీవితాల్లో లాగే అల్లిబిల్లి ఆటలతో సాగిన బాల్యపు గురుతులు, మమతల భరితమైన కుటుంబం, స్నేహ గీతాలు, మధుర సంతకమై నిలిచిన ఏడడుగులు, బిడ్డల మురిపాలు ఇవన్నీ స్మృతుల దొంతరలో ఉంటాయంటారు. అయితే మంచివో చెడువో రహస్యపుటలెన్నింటినో దాచుకుంది హృదయం అంటారు కవయిత్రి. ఎందుకంటే కొన్ని జ్ఞాపకాలు బాణపు దెబ్బల్లా ఉంటాయి. అసలు తిరిగి రాయలేని కావ్యమే కదా జీవితం అని జీవిత సత్యాన్ని చెప్పారు. చూసేవారికది రసరమ్య భరితమే, కానీ నిజానికది ఒక తరగని గాయాల గేయం. అయినా ఆమె ఉద్బోధించినట్లు గెలవాలంటే యుద్ధం తప్పదు. యోధుడివై విజయమందుకుంటావో, భీరువువై వెనుకంజ వేస్తావో అంతా నీ చేతిలోనే ఉంది అంటూ స్ఫూర్తిదాయకమైన ముగింపునిచ్చారు తన కవితకు కవయిత్రి. ములస్థం లావణ్య గారు మనసు పెట్టెలో ఎప్పటికీ పదిలమే గతించిన గతపు స్మృతులు అంటూ అంశానికి పూర్తిగా తగిన ఎత్తుగడతో కవితను ప్రారంభించారు. ఆకాశమే హద్దుగా ఆటపాటలతో ఆనందంగా గడిచిన బాల్యం, అనురాగంతో సింగిడి రంగులద్దుకొని ఆనందాల రెక్కలు కట్టుకొని విహరించిన యవ్వనం, మనుమలకు ఊయల కట్టి ఊపిన సమయాలు, ఇలా సంతోషభరిత సన్నివేశాలు, అంతేకాకుండా మనస్సు గాయపడిన సందర్భాలు, ఇలా ఎన్నిటినో గుర్తు చేసుకుంటారు కవయిత్రి. సుఖదుఖాల సమాహారమే జీవితం, షడ్రుచుల ఉగాది పచ్చడే జీవనసారం అనే ముగింపు పంక్తుల్లో మంచి సందేశమిచ్చారు ఆమె. ముద్దు వెంకటలక్ష్మి అంటే నేను బాల్యంలో నాగావళి వంశధారల ఒడ్డున ఆడుకున్న ఆటలను, తరువాతి జీవితంలో వివిధ దశల్లో పొందిన ఆనందాల స్మృతులను తలుచుకున్నాను. లక్ష్మీ మదన్ గారు మధురిమల మూట అనే శీర్షికతో వ్రాసిన కవిత ఆద్యంతము కవిత్వ మాధుర్యంతో కళకళలాడింది. స్మృతుల దొంతరలు కమ్మని కావ్యమై మనసు ముంగిట నర్తిస్తాయనే వర్ణన చాలా బాగుంది. ఒకప్పటి మధుర స్మృతులను తలుచుకుంటారు కవయిత్రి. ఏ దేవతో ముత్యాల దండ విసిరితే రాలిన ముత్యాలను ఏర్చి కూర్చినట్లు ఉంది అంటూ ఎంతో అద్భుతమైన వర్ణన చేశారు. స్మృతులను ఆఘ్రాణిస్తూ గతానికి భవిష్యత్తుకి వర్తమానమనే వారధి నిర్మించుకోవచ్చని అన్యాపదేశంగా సూచించారు కవయిత్రి. విజయలక్ష్మి నాగరాజు గారి కవితలోని ఒక ప్రేమికురాలు దూరమైన ప్రేమికుని స్మృతులు వ్యసనంగా మారగా అనుక్షణం ఆ జ్ఞాపకాలలో తనను తాను ఇష్టంగా కోల్పోతూ గడుపుతూ ఉంటుంది. శిలలాంటి తనలో రాగాలు పలికించి ఊపిరిలో స్మృతుల దొంతరలా మిగిలేవంటుంది. కన్నీటి చుక్కల్లో అరనవ్వుగా మారడం అనే భావన నూతనంగా ఉంది. జీవితకాలపు తీపి పరిమళమై మరలా జతపడే గడియకై గుండెను ముడుపుగా కట్టి అనే భావచిత్రాలు మనస్సును మురిపిస్తాయి. సత్యసుధా కట్టమంచి గారు జ్ఞాపకాల వల అనే శీర్షికతో ఆగిపోని జ్ఞాపకాలను ఎంతో బాగా వర్ణించారు. హృదయ మైదానంపై స్మృతుల దొంతరలు నిరంతరం కవాతు చేస్తూ ఉంటాయంటారు. చేపపిల్లలా త్రుళ్ళిపడే మనస్సు స్మృతుల తీరం చేరేందుకు, జ్ఞాపకాల వలలో చిక్కేందుకే మొగ్గు చూపుతుందంటారు కవయిత్రి. ఆనంద విషాదాల స్మృతులను వక్రోక్తి రూపంలో సూచించడం చాలా బాగుంది. షేక్ ఫర్జానా గారి కవితలో అడుగు అడుగున రూపకాలంకార, ఉపమాలంకార ప్రయోగం కవితకు ఎంతో సొబగును చేకూర్చింది. స్మృతుల దొంతరను విప్పగానే అలనాటి ఆనందాలన్నీ కుప్పలు కుప్పలుగా పేరుకుంటూ పోతూ హృదయమంతా ఊట చెలిమైందంటారు. చిన్ననాటి తీపి జ్ఞాపకాలను మొక్కజొన్న పొత్తు గింజలను ఒలిచినట్లు ఒడిని నింపుకుంటూ ఉంటే గుండె అంతా పేలాల ముద్దల, రుచికరమైన పేలాల ముద్దల ఎంత హాయిగా ఉంటుందో అంటారు ఆమె. మనసు హరివిల్లవుతుందని, దానిమ్మకాయ ఒలుస్తూ ఉంటే బయటపడే మిలమిలా మెరిసే గింజల్లా ఎంత బాగుంటాయో జ్ఞాపకాలు అంటారు ఆమె. ఈ స్మృతులన్నీ ఎంతో ఆనందాన్నిస్తాయంటారు కవయిత్రి. సిరిసినహల్ శ్రీనివాసమూర్తి గారు మదిని మలుచు అనే శీర్షికతో వ్రాస్తూ జ్ఞాపకాల దొంతర మనిషిలోని ప్రేమను, ఆప్యాయతను మేల్కొల్పుతుందంటూ గొప్ప సందేశాత్మక కవితను అందించారు మనకి. అమ్మా నాన్నల ఆత్మీయతను, తన ఉన్నత విద్య కోసం వారు పడిన శ్రమను తలుచుకుంటారు కవి. అక్షరం పదమై, వాక్యం పుస్తకమై తాను ఎదిగిపోతూ ఉంటే వారు పొందిన అంతర్ముఖ ఆనందం ఇంకా తన కళ్ళ ముందు నిలిచే ఉందని అంటారు. పై చదువుల కోసం విదేశాలకు వెళ్తూ విమానం నుంచి చెయ్యి ఊపుతూ ఉంటే నాన్న కళ్ళ కంటే గుండె సవ్వడే ఇప్పటికీ తన చెవుల్లో సజీవమై నిలిచి ఉందంటారు. నిత్యం చరవాణిలో మాట్లాడుతున్నా మనసులో మాత్రం ఎప్పుడూ సంఘర్షణగానే ఉంటుందంటారు.
తిరిగి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోదామని అనిపిస్తుందంటారు కవి. జ్ఞాపకాలు, నిజంగా జ్ఞాపకాలు మనిషి మదిలో పదిలంగా ఉంటే ఈ లోకమంతా లౌకిక వాంఛల వెంట పరిగెత్తడం మాని ప్రశాంత నిలయంగా మారుతుంది అనే భావనతో చక్కటి కవితను అందించారు కవి. కందుకూరి మనోహర్ గారు తన విలక్షణమైన శైలిలో వర్ణిస్తూ స్మృతులు గతాన్ని తవ్వి తోడి తెచ్చేవి అంటారు. కవితలోని 5 భావగణాలు అంత్యప్రాసలతో చదవడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నాయి. తవ్విన కొలది వచ్చేవే ఆ దొంతరలు, కొలిచిన కొద్దీ బుట్ట నిండేవే ఆ సంగతులు, దులిపిన కొద్దీ రాలేవే ఆ ముత్యాల ముచ్చట్లు, అల్లిన కొద్దీ కుదిరేవే ఆ అందమైన మాలలు అంటూ సానుకూల దృక్పథంతో మనోహరమైన వర్ణనలు చేశారు కవి. ఆయన అన్నట్లు గతం నాకెంతో మధురమే అని ప్రతి ఒక్కరూ భావిస్తారు ఇట్లాంటి మధుర స్మృతులతో. ఆకుమళ్ళ కృష్ణదాస్ గారు జ్ఞాపకపు చినుకులు అనే శీర్షికతో అందమైన కవితను అందించారు. కవితలోని ఒక ప్రేమికుడు దూరమైన తన ప్రేమికురాలిని తలుచుకుంటూ వెళుతూ వెళుతూ కొన్ని జ్ఞాపకాలను అలా చిలకరించి వెళ్ళావెందుకు అని అడగడం బాగుంది. పారిజాతాల పరాచికాలు, కనకాంబరాల కబుర్లు, అనుభూతుల పొట్లం వంటి పదబంధాల్లోని రూపకాలంకార ప్రయోగం నిజంగా ఎంతో బాగుంది. నీ గుండె గదిలోకి తొంగి చూస్తున్నా నవ్వుతూ నేను కనబడతానని అనే ముగింపు పంక్తులు పాఠకుల మనస్సులను ఎంతగానో అలరిస్తాయి. ఇలా ఈ వారం స్మృతుల దొంతరలలో అనే అంశానికి వచ్చిన కవితలు అత్యుత్తమ కవితలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నట్లుగా అనిపించాయి. ఇలా ఈ స్మృతుల దొంతరల ప్రవాహంలో తేలియాడుతూ ఇంత గొప్ప కవితల విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు ఇచ్చిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సహృదయ సాహితీ మిత్రులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.